లక్ష్మీరమణ గోవింద గోవింద, సుబ్రహ్మణ్య వరద గోవింద గోవింద. భరించులు గట్టి మేళం వాయించాలండి. గట్టి మేళం, గట్టి మేళం. ఓం శ్వేతాదేవనేరు ప్రవాచికాజాతకత్తమకమన్నింద్ర సుమతే
ఆరావదయత్పురం వ్రతం వత్సవావృణోశ్చన భాగరతి బంధవే.
బృహత్సావక్షత్రవృతవృద్ధవృక్షభోగస్వభిమముగ్రవీణో
ఇంద్రస్తోమేన పంచమనేన మధ్యమనం వాదేన సగరేణ రక్ష.
రక్షోహణం వాదిన పాదికర్మపిత్రం ప్రతిష్టముపనాభి శర్మ
ధిషానో అగ్నికృతభిः సమిద్ధర్సనో వివాదరజపాదరక్తం.
జ్యోతినా బృహతా భాత్విగ్నిరాజ విశ్వాని గృణదే మహిత్వా
సాదేవీర్మాయాः సహ దేదురేవాస్య శృంగే రక్షతే వినక్షే.
ఉపస్వానాగోధిమిడం త్వగ్రహే స్తిగ్మాయుధా రక్షసే హంతవా. ఓ
ఓం ధరమాలేకదేశాంగే శృంగే చక్రే ధనందగే.
శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోస్తు. రక్షాబంధనకాలే ఆరోగ్యానాన్నమానాగ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. ఓం సోమో వా ఏతస్య రాజ్యమాధత్తే
యో రాజా సన్రాజ్యో వా సోమేన యజతే.
ఏతదుపాపేతాని హవిగోషి భవంతి
ఏతావంతో వై దేవానాగం సవాః.
త ఏవాస్మై సమాన్ ప్రయచ్చంతి
ఏనం పునః సువంతే రాజ్యాయ.
దేవసూ రాజా భవతి.
వల్లీ దేవసేనానవేద సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నీరాజ సమర్పయామి, విశుద్ధి భవాన సమర్పయామి, నమస్కరోమి. రామస్వం పురుషం జగతో అభిప్రరక్ష ఆగభిస్త్రిజా పరిపాదయా.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
శుభికాధారణం తత్పూజనం చ కరిష్యే. భరంద్రుడాపాలండి. ఇప్పుడు ఇంతదాకా కళ్యాణంలో భాగంగా కళ్యాణ మంటపానికి విచ్చేసినటువంటి ఆ యొక్క వరుడిని, ఆ యొక్క భగవంతుడిని కంకణం కట్టుకి మనము స్వామి ఇది ఒక వివాహార్థంగా కళ్యాణంలో భాగంగా మీరు రక్షాబంధనం కంకణం కట్టుకుని ఆ యొక్క వేదికను అలంకరించండి అని చెప్పేసి చెప్పాం. బాగానే ఉంది. ఇప్పుడు శుభికాధారణము అని మనకు సంస్కృతంలో వేదంలో శుభికాధారణము అని అంటాము. శుభికము అని అంటే మన వాడుక భాషలో భాషికము అని అంటాము. కొంతమంది భాషింగము అని అంటారు, కొంతమంది భాషికము అని అంటారు. భాషికము ఎందుకోసం కడతారయ్యా అని అంటే వేదిక మీద అలంకరించినటువంటి ఆ యొక్క వధూవరులు ఎవరైతే ఉన్నారో వారికి దృష్టి దోషాలు కలగకుండా ఉండడం కోసము ఆ యొక్క భాషికాన్ని ధరించడం జరుగుతుంది. దానిని శుభికాధారణము అంటాము. ఎందుకోసమయ్యానంటే ఒక మంటపంలో వధూవరులు అమ్మాయి అబ్బాయి కళ్యాణ మంటపంలో కూర్చున్నారు అని అంటే వారికి ఉన్నటువంటి అలంకారాలు కావచ్చు, లేదా వారి యొక్క అంద చందాలను కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా పొగుడుతూ ఉంటారు. అబ్బా అమ్మాయి ఎంత అందంగా ఉందో, ఎంత సులక్షణంగా ఉందో, అబ్బాయి ఎంత అత్యంత సౌందర్యవంతంగా ఉన్నాడో, ఇలా పలు పలు రకాలుగా ఆ వధూవరులను కొనియాడుతూ ఉంటాము. అందుకొరకు వారికి దిష్టి తగులుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఆ యొక్క దిష్టి తగులకుండా ఉండడం కోసము ఆ యొక్క భాషగాన్ని నడినెత్తిన కడతాము. ఆ మూడవ నేత్రం అనేటటువంటిది ఇక్కడ నడినెత్తి మీద మన భూమతిలో ఉంటుంది. కాబట్టి ఆ యొక్క మూడవ కంటి మీద ఆ యొక్క భాషగాన్ని ఎప్పుడైతే ధరిస్తారో వారికి ఎటువంటి దిష్టి కూడా కలగకుండా, అంతేకాదు కొత్తగా పెళ్ళైన వాళ్ళు గ్రామం పొలిమేర దాటకూడదు అని అంటాము కొన్ని రోజుల వరకు. ఎందుకు ఇటువంటి దిష్టి దోషాలు కలుగుతాయి కాబట్టి అవన్నీ కూడా మనకు కలగకుండా ఉండడం కోసము ఈ యొక్క భాషగాన్ని కట్టుకుని మనము ఈ యొక్క మిగిలినటువంటి వివాహ కంతు కళ్యాణం అనేటువంటిది చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి ఆ యొక్క భాషిక ధారణాన్ని ఇప్పుడు మనము ఈ యొక్క కళ్యాణంలో చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఆ యొక్క భాషికాలకు పూజ చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా షణ్ముఖాయ నమః, షణ్ముఖాయ నమః అనుకుంటూ ఆ యొక్క భగవంతుడిని ఆరాధిస్తూ ఉండాలి. ఎందుకు అనంటే ప్రతి ఒక్కసారి ఒక్కొక్క నామము చెప్తూ భగవంతుడిని ధ్యానం చేయమని చెప్తున్నామంటే కలవు నామ సంకీర్తనమని విశేషము శాస్త్రము. ఎన్ని మంత్రాలు చెప్పి చేసినా ఏమి చేసినా కూడా మనసారా భక్తి శ్రద్ధలతో ఒక్కసారి భగవంతుడి నామాన్ని మనము స్మరించినట్లయితే కొన్ని వేల జన్మలలో వచ్చేటువంటి పుణ్య ఫలితము మనకు కలుగుతుంది. కాబట్టి అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క నామాన్ని మీ చేత చెప్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా షణ్ముఖాయ నమః, షణ్ముఖాయ నమః అనుకుంటూ ఉండాలి. శుభికా దేవతాభ్యో నమః, శుభికా దేవతాభ్యో నమః. ధిరాదామి ధ్యానం సమర్పయామి, ఆవాహనామి, ఆనందం పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రార్థక్షాన్ని సమర్పయామి, ఉపవీతార్థక్షాన్ని సమర్పయామి, ఉపవీతార్థక్షాన్ని సమర్పయామి, గంధాన్ ధారయామి, పుష్పై సంపూజయామి. శుభికా దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి, ధూపమాఘ్రాపయామి. భజంత్రి వాయించాలండి. ఓం ధూరసదూర్వదూర్వదూర్వయో ఓం మాం దుర్వదూర్వదం వదం ధూర్వపత్నం దేవానామసి. శుభికా దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం. శుభికా దేవతాభ్యో నమః. సంభవిత ఫలవర్గ నివేదనం సమర్పయామి. నారికేళ ఖండద్వయం. శుభికా దేవతాభ్యో నమః. సంభవిత నారికేళ ఖండద్వయ నివేదనం సమర్పయామి.
పరిపాదయా.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఇప్పుడు మనము చెప్పుకున్నాం కదా శృతికాధారణము, భాషికాలు కట్టుకోవడం అనేటటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడే మన అర్చక స్వాముల వారు సాందీప శర్మ గారు ఆ యొక్క భాషికాలకు పూజ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క భాషికాలు భగవంతుడికి ధరించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని వీక్షిస్తూ ఉండవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. స్వామివారు ఆ యొక్క భాషికాలను అందరికీ చూపించడం జరుగుతుంది. ఆ చూసిన వెంటనే అందరూ ఒక్కసారిగా నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
భయంకర కట్టుకోవడం వాయిత్రాలండి. ఓం శుభికేశుధ ఆరోహ శోభయంతి ముఖం మమ ముఖగో హిమమ శోభన భూయాగో సంచ భగం గురు యామాహరజమదగ్ని శ్రద్ధాయి కామాయాన్యై ఇమాన్ తామపిణగ్యేహం భగేన సహవర్చసా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రోచనో రోచమానశ్చోభనశ్చోభమానః కళ్యాణః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సుబ్రహ్మణ్య స్వామికి బాసికం కడుతున్నారు. శ్రీదేవి భూదేవి కూడా బాసికం కడుతున్నారు చూడండి తల్లికి.
శుభికాధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తనే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనం సమర్పయామి, రక్షాం ధారయామి.
హర నమ పార్వతీ పరదే హర హర మహాదేవ.
భజంత్రి ఆపండి ఆయన వాద్యం.
తతః శ్వశురదత్త ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
ఇప్పటిదాకా స్వామివారికి బాసింగధారణ అనే కార్యక్రమం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు యజ్ఞోపవీత ధారణ అనే కార్యక్రమం చేస్తూనే ఉన్నాం మనం. అని మనస్సులో అనుకుంటూ ఉండాలి అందరూ కూడా. ఓం స్కందాయ నమః. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహరం పురస్తాద్ ఆయుష్యమక్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఆయుష్ బ్రహ్మరే
యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. ఓం బ్రహ్మాదేవానాం పరవేష్కవీనాం సర్వప్రాణాం మహిళా మృగాణాం క్షేణాగృద్ధా నాగస్వత చర్వణా నాగం సామ పవిత్రమత్తే దరే భన్నో. యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. బ్రహ్మణే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. లం పురుషీతత్వాత్మనే గంధం పరికల్పయామి. హం ఆకారతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మనే అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచారాన్ పరికల్పయామి. ధ్యానామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి నవరత్న ఖచిత సింహాసనార్థే అక్షరాం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే దుగ్ధాం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధ ఆచమన సమర్పయామి. వస్త్రార్థమక్షరాం సమర్పయామి. యజ్ఞోపవేదార్థమక్షరాం సమర్పయామి. గంధం పరికల్పయామి. హరిద్రాది కుంకుమాన్ని సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరాన్ని సమర్పయామి. ధూపం భావయామి. వనస్పత్యర్భవేత్ దివ్యైః నానాగంధైర్విమంగతః. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ నైవేద్యం తాత్కాలిక ఫలం నివేదయామి. ఓం ప్రోక్ష్యా పరిశిష్యా పుండరీకాక్ష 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 గోవింద వాసుదేవలస్వే త్వయార్పణం పవిత్రం కురు సర్వదా. తాత్కాలిక మధుర ఫలాన్ని నివేదయామి. తాంబూలార్థే అక్షతాం సమర్పయామి. కర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి.
ప్రజాగంగా విశ్వేన జాతనో గృహే.
లక్ష్మీరాశ్వస్య రామఖేతరామసగం హృదావతి.
యజ్ఞోపవీతదేవతాభ్యో నీరాజనం సమర్పయామి.
కలశుద్ధ్యర్థమానం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
హర నమః పార్వతీ సుతాయ హర హర మహాదేవ. యజ్ఞోపవీతాభ్యో నమః సర్వైర్నమస్కుర్యుః. ఇప్పుడు అర్చక స్వామి వారు ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని స్వామివారికి ధారణ చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఒక్కసారిగా నమస్కారం.